చిన్నలక్ష్మి
Hi all, నేను మీ Pravallika. Welcome back to brother Pravali vlogs. Ramu hi. So Ramu wear చేసిన శారీ శ్రీలీల శారీ అనమాట. అండ్ నా శారీ ఫ్రమ్ మీషో. ఎవరికైనా లింక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తీసుకోండి. అండ్ ఈరోజు అందరం కలిసే రోజు, but it's not a happy day. మా అత్త చనిపోయిన రోజు అనమాట. సో అందుకే we are planning. నేను ఒక్కరోజు లీవ్ పెట్టుకొని మరీ వచ్చాను. అండ్ ఆ చిన్ని పాప ఉంది కదా, శశి వాళ్ళ రెండో కూతురు. అండ్ నా కొడుకు ఎక్కడ ఉన్నాడో చూపిస్తున్నాను. సార్ ఇంకా లెగలేదన్నమాట, స్టిల్ స్లీపింగ్. సో టైం ఎంత అయింది అనుకుంటున్నారు? Eleven thirty. So మీ ఇంట్లో కూడా ఎంతసేపు పడుకునే పిల్లలు ఉన్నారా? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఓకే, అదే స్కూల్ లేదనే. సో మా చైనీస్ ఆంటీ చింగ్ చాంగ్ చింగ్ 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 గో. So Ramu preparing. అమ్మ ఏం చేస్తున్నావు?
చూడండి.
అమ్మ
చేపలు వండాలి,
చేపలు గారెలు.
చికెను మటను.
కానీ నేను ఈరోజు నీచ్ తిన్నానమ్మ, శనివారం.
లే, నువ్వే తింటావులే, నేను వీడియో తీస్తా.
సో how I'm looking. ఇది అన్ని తీసి పీకి పక్కన పెట్టేస్తుంది.
మరి ఎందుకు తాత తాత అంట తాత. కుమారక్క, నువ్వు కుమారక్కవా? కుమారక్కవా నువ్వు? కుమారక్కవా? పవన్.
ఇప్పుడు దాన్ని లేపకు, పని అవ్వదు. పడుకోండి.
అంటే ఇప్పుడు దాకా ఉంటుంది, వేళ సాయంకాలం దాకా ఉంటుంది.
కాదు, కాలుకి దండం పెట్టాలి చేతులతోటి.
నేను భావనే చేసుకుంటావు, బయట వాళ్ళు చేసుకుంటావు, నాకు సంబంధం లేదు. అత్త అత్తకు వచ్చే సంవత్సరం కల్లా ఒక్కొక్కసారి అయిపోయింది.
రాము ఒక్కొక్కరికి మూడు సార్లు, రాము ఒక్కొక్కరికి మూడు సార్లు.
ఏయ్, ఏంటి?
ఆ మూడు సార్లు పెట్టు.
ఆ, ఒకటి.
వన్ టూ త్రీ. ఆంటీకి వన్ టూ త్రీ.
లక్ష్మి, అది ఎప్పుడో ఉండి వెళ్ళిపోద్ది, ఇది రోజు ఉండేది.
ఏ కమాన్, దీర్ఘమేవా. మోకాల మీద ఉండు, మోకాల మీద ఉండు.
అలా
శిశింద్రికి పెట్టు, శిశింద్రికి పెట్టు. మోకాల మీద, మోకాలు.
ఆ, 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 ఆ.
ఏ మోకాళ్ళ మీద ఉండాలి.
అది పెట్టదు, నా దండం పెట్టదు నేను పెట్టినట్టు.
మనం ఎప్పుడు ఎవరికి దండం పెట్టు.
మా అత్తకి బంగారం అంటే చాలా ఇష్టం అనమాట. సో నేను లాస్ట్ ఇయర్ ఫస్ట్ సంవత్సరకానికి ఎలాగైనా బంగారం కొనాలి ప్రతి సంవత్సరం బ్రేక్ చేయకుండా అనుకున్నా. కానీ ఈ ఇయర్ నా దగ్గర అస్సలు మనీ లేదనమాట. లిటరల్లీ చెప్పాలంటే త్రీ మంత్స్ నుంచి శాలరీ లేదు. బట్ నేను ఎలాగైనా కొనాలి. సో అందుకే వన్ గ్రామ్ కొందామని ఫిక్స్ అయ్యాను, ట్వంటీ ఫోర్ క్యారెట్. సో ఈ ఎంఎంటీ ఇలాంటివి ఉంటాయి కదా, సో వీటన్నిటికీ నాకేం చెప్పారంటే మేకింగ్ జిఎస్టీ రెండు కలిపి ఉంటుందని. సో అలాంటప్పుడే నాకు ఈ షాప్ గుర్తొచ్చింది. మనకి పూర్ణ మార్కెట్లో కేఎన్ఆర్ జ్యువెలర్స్ అని ఉంటుంది. ఒక్కసారి మీరు వెళ్ళండి, మీకు అతి తక్కువ ధరలోనే మంచి క్వాలిటీ అయిన గోల్డ్ మీకు అక్కడ దొరుకుతుంది. నేను ప్రూఫ్ కూడా చేసి చూపిస్తాను మీకు. ఎందుకు అంటే నేను అది వేరే షాప్లో చెక్ కూడా చేయించాను అనమాట. సో మీకు అక్కడికన్నా తక్కువ ప్రైస్, బయటకన్నా తక్కువ ప్రైస్ దొరుకుతుంది. ఎందుకంటే వాళ్ళు మేకింగ్ ఛార్జెస్ అవి ఇవ్వరు కాబట్టి. సో నేను ఇంటికి వచ్చేసరికి అమ్మ భోజనాలు అయితే స్టార్ట్ చేసేసారనమాట. అండ్ ఇంకొకటి చెప్పొచ్చేది ఏంటంటే అమ్మ కి అస్సలు హెల్త్ బాగోకపోయినా సరే అత్తది మాత్రం స్కిప్ చేయకుండా చేస్తూ వచ్చిందనమాట.
సో రామ్ ఏమని చెప్పాలా? ఇంతమంది కలిసి ఉంటారు మా అత్త కోసం.
లిటరలీ నా లైఫ్లో who is the strongest person అంటే తనే అనమాట.
చచ్చిపోయింది. అసలు నాకు ఇప్పటికీ ఇంకా అనిపించట్లేదు.
సో నేను కూడా భోజనం చేస్తాను, ఎందుకంటే వెజ్ అండ్ డైట్లో ఉన్నాను కాబట్టి. ఆ తర్వాత యాక్చువల్గా అయితే ఈ వీడియో నేను తినకముందే షూట్ చేసింది, కానీ పోస్ట్ ఇప్పుడు పెడుతున్నాను అనమాట, ఎడిటింగ్ మిస్ అయ్యి.
What? ఏ గ్లాసు?
సో అత్తకి ఫస్ట్ ప్లేట్ పైన పెట్టేసి అప్పుడు నేను భోజనం చేశాను అనమాట, నేను రాము.
ఆపిల్ గ్లాస్ ఇది ఆపిల్ అమ్మ ఇచ్చిందన్నాగా పాప, తేలేదా నువ్వు?
ఆ తర్వాత వెళ్ళి కొన్ని రీల్స్ అవి చేసుకొని, అవి మీకు ఎలాగో తెలుసు, మీకు తెలియకపోతే ఇన్స్టాగ్రామ్లో చూడండి.
ఆగు ఒక నిమిషం ఆగు. ఆహా, అది ఉంది కదా ఇంకో డబ్బా.
ఎందుకంటే అవి యూట్యూబ్లో పోస్ట్ చేయను, కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది కాబట్టి. సో సాంగ్స్ ఉన్నవి ఏవైనా సరే ఇన్స్టాగ్రామ్లోనే ఉంటుంది.
ఆపిల్
అండ్ ఎక్కువ ఇన్స్టాగ్రామ్లోనే కనిపిస్తాను యూట్యూబ్లో కన్నా.
ఇగర వాటర్.
సో ఎవరైనా నన్ను మిస్ అవుతున్నారు అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను, ఒకసారి ఇన్స్టాగ్రామ్కి వచ్చి చూడండి.
యాపిల్ లేగా
అండ్ నా శారీ కానీ, రాము డ్రేప్ చేసిన డ్రెస్ శారీ లింక్ కానీ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి.
ఇప్పుడు దిగుతా చూడు మీ అమ్మ టాస్క్.
అండ్ ఇంకొకటి ఏంటంటే దీని తర్వాత నెక్స్ట్ వచ్చే వ్లాగ్ మీరు ఇప్పటి వరకు చూసారంటే మీకు నా వీడియో నచ్చే ఉంటుంది.
ఇవి కా ఇగో ఇగో ఇగో
సో నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.
కా కావ్ కావ్ అనాలట.
ఆ తర్వాత మేమైతే ఇంటికి వెళ్ళిపోయాం, కొత్త ఇంటికి. సో అక్కడ అమ్మ వాళ్ళ నుంచి ఇక్కడికి ఇంటికి వచ్చాం. సో యాపిల్ మళ్ళీ మీరు కొత్త ఇల్లు చెప్పు మారారు మారారు మళ్ళీ బుజ్జోలు కొత్త ఇల్లు మారారు అనమాట రామ్నగర్ దగ్గర.
కట్టెలు
ఇది చూపిస్తాను, చూపించు యాపిల్ ఇల్లు. సో ఇది balcony back side. Okay okay next
కానీ ఫ్రిడ్జ్ ఎక్కడ అడ్డంకి లేదని ఫ్రిడ్జ్ ఇక్కడ పెట్టేసి.
బాగున్నాను రా.
ఇది బెడ్రూమ్.
ఇది బెడ్రూమా? Okay, nice, with attached bathroom. ఇది కిచెనా?
ఇది కిచెన్.
ఓకే.
ఇది ఇక్కడ ఇక్కడ బెడ్రూమ్, టూ బెడ్రూమ్స్. ఇక్కడ కూడా వాష్రూమ్.
ఓ, ఇది కూడా బెడ్రూమ్, నైస్. సో అది అర్జెంట్ ఖాళీ చేయాల్సి వచ్చి, సో మళ్ళీ రామ్నగర్.
ఎందుకు ఖాళీ చేయాల్సి వచ్చిందంటే
అది మనం చెప్పకూడదు. ఆ, అది ఏ ఎవరి పర్సనల్స్ వాళ్ళవి. సో మాకు అవసరానికి రెంట్కి ఇచ్చారు, వాళ్ళ అవసరానికి తీసుకున్నారు, that's it. అలాగే ఎత్తుకో.
గుడ్ బై.
మళ్ళీ ఈ హౌస్కి షిఫ్ట్ అయ్యారు. రామ్నగర్ మాకు ఒకప్పుడు అచ్చొచ్చిన ఏరియా, యాపిల్ బాబు పుట్టిన ఏరియా. మళ్ళీ ఇక్కడికే వచ్చారు. Let's see what happens next. So and మా రాకీ గాడు కూడా ఎత్తుకో నువ్వు.
మరి రాకీ స్నానం చేసిండు అనుకుంటా.
రాకీ గాడు నాకు మూతిలో మూతెట్టించి.
అమ్మా, అమ్మా, సైడ్ పోతుంటామమ్మా.
రాకీ స్నానం చేసావా?
ఈసారి ఓ ఇక్కడ, ఓ నైస్.